So guys, ఈ జీబ్రాకి నేను డైపర్ వేయాలంట. So I don't know how to do it, but I'm gonna try first time. Daddy classes and the doctors by the ways. మన తప్ప మన డాక్టర్ లేట్లే. Navi and Pallavi friends. How how Pallavi help ray, help ray.
Put it down.
అసలు ఎక్కడ ఉన్నాయి రా దీని కాలు?
కాలు ఉండవు దానికి.
కాలు ఉండవా? ఓహో, అలా ఉంటుందా? ఓకే.
హీరో నిఖిల్ గారి భార్య అయిన పల్లవి గారి బేబీ షవర్ ఈ ఫిబ్రవరి పదిన ఫ్రెండ్స్ మధ్య చాలా గ్రాండ్గా జరిగింది. ఆ బేబీ షవర్లో మన నిఖిల్ డైపర్ వేయడానికి చాలా కష్టపడుతున్న బ్యూటిఫుల్ వీడియోని తన సోషల్ మీడియా అకౌంట్ ద్వారా షేర్ చేసుకున్నారు. బేబీ కమింగ్ సూన్ అంటూ ప్రస్తుతం నిఖిల్ షేర్ చేసిన వీడియో సోషల్ మీడియాలో హల్చల్ చేస్తోంది. ఇక యాక్టర్ నిఖిల్ గురించి చెప్పాలి అంటే హ్యాపీ డేస్ మూవీతో తన కెరీర్ని స్టార్ట్ చేసి తరువాత ఎన్నో సినిమాస్తో మంచి హిట్ని అందుకున్నారు. యాక్టర్ నిఖిల్ పల్లవి వర్మది ప్రేమ వివాహం. ఆమె డాక్టర్. వీరి వివాహం రెండు వేల ఇరవై ఒకటిలో జరిగింది.
The diaper come soon.